నీవు అడుగునది ఏదైనా సరే, నువ్వు అడుగునది ఏదైనా సరే ఆవగింజలాగా ఆవగింజలాగా పరిపూర్ణంగా ఆవగింజంత విశ్వాసము నీకుంటుంది ఎడల, అంటే సైజుతో పాటు దాని ఆకృతిని కూడా మనం లిస్టులోకి తీసుకోవాలి. పర్సనాలిటీలో చిన్నదే, కానీ పూర్ణ విషయంలోకి వచ్చేటప్పటికి పక్క రౌండ్ అనమాట అది. దేవునికి స్తోత్రం. అంటే ఏదైనా నువ్వు అడిగావు అంటే అందులో ఇంకా వీసుమంత కూడా డౌట్ ఉండకూడదు. చిన్న ఎగ్జాంపుల్ చెప్తా నేను. మనం హైదరాబాద్ నుంచి వస్తున్నాం, ఆ మధ్యకాలంలో హైదరాబాద్ నుంచి వస్తున్నాం. సరే, నాకు చిన్నపిల్లలు బాతులు అవి చూసి ఇష్టపడతారు కదా, వాటితో సంతోషపడతా, వాటిని చూసి వాళ్ళు ఆనందంగా ఫీల్ అవుతారు కదా పిల్లలు. పిల్లలు ఆడుకునేవి పిల్లలు చూసి సంతోషపడేవి ఎటుపోయినా తీసుకొస్తుంటా. నాకు అది ఇష్టం. పెద్దోళ్ళకైనా పిల్లలకైనా పక్షులు తిరుగుతూ ఉంటే ఆహ్లాదంగా ఉంటుంది. మీలో ఎంతమందికి బాగా అనిపిస్తుంది? పూలంలో చూస్తే కొంతమందికి కోసేయాలనిపిస్తుంది, కొంతమందికి కొయ్యబుద్ధి కాదు, ఆ చెట్టుకి అలానే ఉండి దాన్ని అలానే చూడాలనిపించింది. మీలో పక్షులు కనపడతా ఉంటే ఆహ్లాదంగా ఉంటుంది క్లైమేట్. అవి లేకపోతే ఏదో ఆ రకంగా ఉంటుంది, అవి కనపడితే బాగుంటుంది. అందుకే దేవుడు మనకంటే ముందు జంతువుల్ని, పక్షుల్ని, చేపల్ని అన్నిటిని చేశాడు. అవన్నీ మనకంటే హైదరాబాద్ నుంచి వస్తా ఈ బాతుల కోసం చూసా. మేము ఆ చార్మినార్ దగ్గర చౌక్ ఉంటుంది, ఆ చౌక్ దగ్గర పోయి తెచ్చుకోవాలి ఏదన్నా కావాలంటే, అంతకుముందు తీసుకొచ్చా. నేను ఎస్తేరు మేము మాట్లాడుకుంటా, ఇప్పుడు అక్కడికి పోవాలంటే చాలా కిలోమీటర్లు వెళ్ళాలి వెనక్కి. నా దేవుడి చిత్తం అయితే ఆ పోయే త్రోవలో ఆయనే ఉంచుతాడులే అన్నా. ఇప్పుడు బాతులు ఉంటే చౌకులో ఉండాలి. సరే, ఎవరైనా రోడ్డు పక్కన అమ్మేవాళ్ళు వస్తారు. అమ్మేవాళ్ళు వస్తే కరెక్ట్గా నేను పోయేటప్పుడే ఉండాలని ఏముంది, అందులో పోయేటప్పుడు చూసుకుంటానే పోయా, నా కళ్ళు అట్టే ఉంటాయి, ఏం తగల్లా. ఈ రోడ్డు పక్కన ఈ గిన్నె కోళ్ళు, బాతులు, కొన్ని పక్షులు ఉంటాయి, చూస్తూ ఉంటాను. ఏందా సరే రిటర్న్ వస్తున్నాం, వచ్చే త్రోవలో ఉంటాయి అన్నాను. దేవుని చిత్తం అయితే నా కోసం ఆయనే ఉంచుతాడులే అన్నాను నేను. వెంటనే మా ఎస్తేర్ అంది, ఉంచుతాడు, చౌకు పోయి తెచ్చుకోవాలి కానీ నీకోసం రోడ్డు పక్కన ఉంచుతాడా? నా విశ్వాసం అది అన్నాను. నా కోసం దేవుడు ఉంచుతాడు, ఒప్పుకుంటావు నువ్వు అన్నాను. నిజంగా దేవుడు నువ్వు అన్నట్టు ఉంచితే ఒప్పుకుంటా పో అంది. సరే ఛాలెంజ్, సరే ఈ మాట అన్నావు కదా, నేను ఏమాత్రం సందేహం లేకుండా పరిపూర్ణ విశ్వాసంతో ఈ మాట పలుకుతున్నా, ఖచ్చితంగా నా కోసం దేవుడు పేట చేరేటప్పటికి బాతుల్ని తీసుకొని దిగుతా నేను.
నేను అపనమ్మకస్తుడిని కావచ్చు కొన్ని విషయాల్లో, కానీ నా దేవుడు అన్ని విషయాల్లో నమ్మదగిన వాడు. నీవు విశ్వసించినది పొందానని నమ్మితే ఖచ్చితంగా నీకు లభించిద్దని అన్నాడు కనుక సందేహం లేదు, డౌట్ లేదు. నేను ఇవి ఖచ్చితంగా నేను పొందుతానని నేను నమ్ముతున్నాను. నా కోసం నా దేవుడు అవసరమైతే ఎక్కడో ఉన్నాయైనా సరే వాటిని నమ్మే వాటికి చిర్రెత్తుకొచ్చి నా కోసం త్రోవ పక్కన పెట్టుకొని కూర్చుంటాడు, నా కోసమే కూర్చుంటాడు అంటే వాళ్ళంతా సరదాగా నవ్వుకున్నారు కాసేపు ఏదో. నేను దాన్ని సీరియస్గా తీసుకున్నా, దేవునికి చెప్పుకున్నా, దేవా ఇది ఛాలెంజ్, నువ్వు నీ ఇష్టం, నేనైతే డౌ డౌట్ లేకుండా నమ్మకం పెట్టుకున్నా, నాకు తెలియదు నువ్వు ఉంచుతావు, నాకు విశ్వాసం ఉంది అంతే అని. ఇక నేను దాని గురించి ఆలోచించడం మానేసా. పాపం మా అజయ్ చూస్తున్నాడు, ఈయన ఎగ్జామ్ సవాల్ విసిరాడు, ఇప్పుడు ఒక్కటన్నా కనపడాలా అని వీడు సెల్ ఫోన్ ఓపెన్ చేసి బాతులు వాళ్ళకి ఫోన్ చేస్తున్నాడు, ఫోటోలు చూసి ఎక్కడుంది ఏ ఏరియా మీదని అంటే బండి అటు తిప్పడానికి. నేను చెప్పా, అజయ్ అవసరం లేదు, నేను అన్న ప్రకారం దేవుడు త్రోవలో నా కోసం ఉంచుతాడు, నువ్వు ప్రశాంతంగా ఉండు అని. నేనేం చూడట్లా, నేనేం పట్టించుకోవట్లా, నేను ప్రశాంతంగా దిమ్ముగా ఉన్నాను. నేను నేను నిజం చెబుతున్నా. పాప వాడేమో వెతుకుతున్నాడు, అన్వేషిస్తున్నాడు, ఎందుకు ఒక్క బాతన్నా తీసుకొని పోవాలి, లేకపోతే మామయ్య ఓడి నేను ఓడిపోతానని. హైదరాబాద్ సిటీ దాటాం, ఊరు బయటకు వచ్చాం. మావాడికి టెన్షను, ఏం కనపట్టల్లా. నాకు తెలిసి దేవునికే స్తోత్రం, ఆయనే ఉంచుతాడు, ఇబ్బంది ఏం లేదు అని కొంచెం ఊరు దాటింది, బాట సింగారం అవన్నీ ఉన్నాయి కదా, అది కూడా దాటింది, ఇంకా ముందుకు వస్తుంది. లేచి కూర్చున్నా, కూర్చొని ఒకటే, అయ్యా నీవు నా నమ్మికను సిగ్గుపరిచేవాడు కావు, విశ్వాసం ఉంచిన దాని చొప్పున జరిగిస్తాను. అవి బాతులు కావచ్చు, కోతులు కావచ్చు, ఏవైనా కావచ్చు, కానీ విశ్వాసం ఉంచితే దాన్ని ఎంత సీరియస్గా తీసుకుంటాడో దేవుడు అనిపించింది. నేను లేచి కూర్చొని కొంచెం జస్ట్ ఆ పక్కన చూస్తూ ఉన్నాను, మావాడు కూడా చూస్తూ ఉన్నాడు. కొంచెం ముందుకు వచ్చినాక చక్కగా చుట్టూ వలగట్టేసి దాని నిండా బాతులు పెట్టి కూర్చున్నాడు ఒకడు. ప్లస్ ఏ బాతులు నేను ఏవైతే చెప్పానో అయ్యే ఉన్నాయి ఆడ. ఎందుకు ఉండాలి, ఎందుకు ఉండాలి? జనాలు రకరకాల బాధలతో అల్లాడుతుంటే వీడికి బాతులు కావాల్సి వచ్చినాయి అని అనుకోవద్దు.
నేను ఆడుకోవటానికా పిల్లల కోసమా? అంతే. తండ్రి సన్నిధి అంటే పసిబిడ్డలకు సైతం ఇష్టం, ఎందుకంటే అన్నీ ఉంటాయి వాళ్ళకి ఆనందం కలిగించేయన్ని. నాకు కూడా పశువులన్నా పక్షులన్నా ఇష్టం, నాకు ఇష్టం. ఎప్పుడన్నా బాగా ప్రెజర్ అనిపించింది అనుకో మా ఇంటికి, ఇంట్లో ఉంటే జనాన్ని కొట్టాల్సి వచ్చింది. అందుకని బయటకు వచ్చి అటుకెళ్ళి చూసామనుకో ఆహ్లాదంగా ఉంటుంది. అందుకే ఒంటెలు ఉంటాయి, అడ్డగాడిద ఒకటి తిరుగుతూ ఉంటుంది, కోతులు ఉంటాయి, కొన్ని ఉంటాయి. కాబట్టి దేవుడు సమృద్ధి అయిన బాతులు అన్నమాట. నేను ఆశించిన టైపులో తెల్లటి పెద్ద సైజులు సూపర్గా ఉన్నాయి. ఇప్పుడు ఇంకొక చిక్కుముడి వచ్చి పడింది. చిక్కుముడి ఏంటంటే ఎక్కడ పెట్టాలి వీటిని. దానికి కూడా దేవుడు అద్భుతమైన ఆలోచన ఇచ్చాడు. ఆలోచన ప్రకారం విచిత్రం చెప్పిన అక్కడున్న బాతుల్లో ఒక్కడు కూడా వదిలిపెట్టలా. విశ్వాసాన్ని బట్టి దేవుడు పంపిన బాతులు మొత్తం ఎత్తుకున్నా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు నేను ఈ మ్యాటర్ చెప్పాను కదా, ఈ మాట నీవు అడుగున దానిని ఖచ్చితంగా దేవుడు నీకు దయచేస్తాడని రూఢిగా నువ్వు నమ్మాలి, విశ్వసించాలి. దేవుడు వాటి విషయంలో చింత కలిగి ఉన్నాడా? ఆహా, కొంతమంది పెద్ద మనుషులు బయలుదేరతారు ఇప్పుడు. దేవుడు బాతుల విషయంలో చింత కలిగి ఉన్నాడా అంటే కోతుల విషయంలో కూడా చింత కలిగి ఉన్నాడా అంటాను నేను. నీకెందుకు? బాతైనా కోతైనా ఆత్మైనా మరి ఏదైనా సమస్తమును ఆయన దయచేయగలడు. ఈ మధ్య సుంఠావీరులు బయలుదేరారు కోడిగుడ్డు మీద ఈకలు లాగటానికి. ఉంటే కదా లాగేదానికి. కోడిగుడ్డు మీద ఈకలు లాగి సునకానందం పొందడానికి ట్రై చేస్తూ ఉన్నారు సునక సంతతి కొంతమంది ఉన్నారు. అందుకే చెబుతున్నా, ఒకవేళ వాళ్ళు ఈ పాయింట్ రేజ్ చేస్తే కౌంటర్ కూడా ముందే మాట్లాడుతున్నాను అన్నమాట. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ఏదైనా ఏదైనా దేని గురించి అయినా నీవు ప్రార్థనలో అడుగునప్పుడు.